Welcome to Mega9TV. ప్రముఖ పుణ్యక్షేత్రమైన రాజమహేంద్రవరం కోటి లింగాల రేవులో లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పవిత్ర కార్తీక మాసంలో మహాశివుడికి ప్రీతికరమైన సోమవారం నాడు సాయంత్రం లక్ష దీపోత్సవం సందర్భంగా దక్షిణ కాశీగా పేరొందిన రాజమహేంద్రవరం గోదావరి తీరం దీపకాంతులతో వెలుగులీనింది. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సీతారామ దేవస్థానం, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో 12వ లక్ష దీపోత్సవం వైభవంగా జరిగింది. గోదావరి తీరం శివనామ స్మరణతో మార్మోగింది. రాజకీయాలకు అతీతంగా జరిగిన ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులతో పాటు ప్రజా ప్రతినిధులు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు గురుగారు. దీపోత్సవం పదిసార్లు చెప్తున్నాం, మీరు ఎవరో కూడా వింటలేదు. ఇప్పుడు మీ
అలాగే ముఖ్యదాతలు ఎవరు
హారతులు రెడీ చేయాలి. సుబ్బారావు, సుబ్బారావు హారతులు రెడీ చేయాలి. బొబ్బా తిరుపన్ను.
కార్తీక లక్ష దీపోత్సవం 12వ సంవత్సరం చేయడం జరుగుతుంది. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, అంటే ఉమా కోటిలింగేశ్వర స్వామి, సీతారామ స్వామి మరియు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఈ రెండు ఆధ్వర్యాల్లోనూ జరుగుతూ ఉంది. ఇది ఎప్పుడు కూడా పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఇది 12వ సంవత్సరం ప్రారంభించి లక్ష దీపోత్సవానికి తనలో వేలాదిగా భక్తులు రావటం, వేదనాదం, అలాగే శివనామ స్మరణ, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి భావంతో మతాలు అంటే అది క్రిస్మస్ చేస్తాం, రంజాన్ చేస్తాం, కానీ లక్ష దీపోత్సవ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. దానికి ఆ పరమేశ్వరుడి యొక్క కృప, ఆయన యొక్క చల్లని దీవుని వల్ల ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎప్పుడు చేయడం జరుగుతుంది. దానికి మిత్రుల సహకారం, దాతల సహకారం ఉంది. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మీడియా ఎప్పుడు కూడా మా వెన్నంటి ఉండి మాకు సహకరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది 12వ సంవత్సరం. ఇటువంటి యాక్టివిటీలు నేను ప్రతి సంవత్సరం 9 చేస్తున్నాను. మూగజీవాల సంరక్షణ కానీ, పర్యావరణ పరిరక్షణ కానీ, తర్వాత మూగజీవాల వాటర్ ఏర్పాటు చేయడం కానీ, కరోనా సమయంలో కానీ, సంక్రాంతి సంబరాలు కానీ, ఇటువంటి అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా 12 సంవత్సరాలు చేయడం జరుగుతుంది.